Hi friends, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలా మనకి రీసెంట్ బిగ్ భారీ అప్డేట్ వచ్చింది. మొత్తానికి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి నుంచి revanth Reddy గారి నుంచి ఆ, వారం లోపే ఫ్రీ కరెంటుతో పాటు five hundred unit power supply చేస్తామని తెలియజేస్తారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి వచ్చే వారం ఆ, రోజుల్లోనే ఆ, తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి పేదవాడికి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తామని cm revanth reddy కీలక ప్రకటన చేశారు. అదేవిధంగా ఇచ్చిన హామీ ప్రకారం ఐదు వందల రూపాయలకి కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి గ్యాస్ సిలిండర్ సప్లై చేస్తామని కూడా చాలా స్పష్టంగా ఆ, వారం రోజుల్లోనే గ్యాస్ సిలిండర్తో పాటు two hundred unit power supply ఫ్రీగా అందిస్తున్నామని చెప్పేసి చాలా క్లియర్గా ఉత్తర్వులు జారీ చేశారు. రాబోయే రోజుల్లో రెండు లక్షల రుణమాఫీ సైతం ఆ, చేసే బాధ్యత మేమే తీసుకుంటున్నామని చెప్పేసి ప్రభుత్వం చాలా గట్టిగా ఇవాళ అప్డేట్ వచ్చింది. దీనికి సంబంధించి మిగతా పర్టికులర్ డీటెయిల్స్ revanth Reddy మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, లైవ్లో వచ్చినటువంటి అప్డేట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు వీడియో కింద లింక్ ఇచ్చామండి. మొత్తానికి మొత్తంలో telangana రాష్ట్ర ప్రజలకు ఆ, వారం రోజుల్లో, అంటే ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ బుధవారం అనుకోండి, వచ్చే బుధవారం నుంచి free two hundred unit power, దాంతోపాటు ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్, ఆ తర్వాత నెక్స్ట్ వారం నుంచి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మీకు ఏదన్నా సలహాలున్నా, సందేహాలున్నా, డౌట్స్ ఉన్నా మీ ఒపీనియన్ని మాత్రం వన్స్ కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.